ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
క్రైస్తవునిగా ఉండడం అంటే అర్థం ఏమిటి? నేను కొంచెం కన్సర్న్ అవుతాను. బహుశా కొన్నిసార్లు ప్రజలు అది కేవలం చర్చికి వెళ్ళడం అనుకుంటారు, మరణించినప్పుడు పరమునకు వెళ్తారని. అయితే రక్షణకు అంతకంటే ఎంతో ఎక్కువ ఉంది. రక్షణ అనేది విజయపు జీవితం. అది పరమునకు మనం లోకం ద్వారా చేసే ఒక ట్రిప్ కాదు, అది విజయపు జీవితం. దేవుడిని మనల్ని స్వస్థపరచనివ్వడం, తర్వాత ఆయన మనల్ని ఇతరులకు స్వస్థత తేవడానికి యూజ్ చేసుకోవడం. ఆమేన్. మీరు కానీ ఫిక్స్ చేయాలనుకోకండి, దేవుణ్ణి యూజ్ చేసుకునే వల్ల ఆయన మన ద్వారా ఇంకెవరి జీవితాన్నైనా మెరుగుపరచడానికి చేయగలిగేలా. నేను అనుకునేది చాలాసార్లు చాలామంది, అందరూ కాదనుకోండి, చాలా మందికి ఇది బాగా తెలుసు, అయితే చాలామందికి తెలీదు. క్రీస్తుని రక్షకునిగా స్వీకరించినప్పుడు ఆయన ద్వారాన్ని తెరుస్తాడు మీకు సన్నిహితమైన దేవునితో దగ్గర సంబంధాన్ని ఉంచుకోవడానికి ఆయన ద్వారా. బైబిల్ యోహాను పద్నాలుగులో చెప్తుంది, యేసన్నాడు, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వాణ్ణి ప్రేమించును, మేము వాని వద్దకు వచ్చి వాని వద్ద నివాసము చేతుము. క్రీస్తుని రక్షకునిగా స్వీకరించినప్పుడు ఆయన మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తాడు. మీ సహజ స్పందన తిరిగి ఆయన్ని ప్రేమించడం. దేవుణ్ణి ప్రేమించినప్పుడు ఆయన పట్ల విధేయతగా నడవడానికి శ్రేష్టమైనది చేస్తాం. ఖచ్చితంగా మనం అది పర్ఫెక్ట్గా చేయలేము, అయితే అక్కడ మనం రోజు లేచి దేవుణ్ణి సేవించడం మన లక్ష్యం అవుతుంది, ఆయన్ని ప్రీతి పరచడం. నాకు గుర్తుంది, క్రైస్తవురాలుగా ఉన్నప్పుడు వారం అంతా ఇష్టం వచ్చినట్లు జీవించి ఆదివారం నాడు చర్చికి వెళ్ళేదాన్ని. మళ్ళీ వారం అంతా ఇష్టం వచ్చినట్లుండి ఆదివారం నాడు చర్చికి వెళ్ళడం. నాకు అప్పుడు ఆ అవగాహన లేదు. ఇప్పుడు మీతో పంచుకోవాలనుకున్నది, క్రైస్తవురాలుగా ఉండడానికంటే ఎక్కువ ఏదో ఉందని. కేవలం ఒక బిల్డింగ్లోనికి వెళ్ళి కొంచెం సమయాన్ని వెచ్చించి ఇలా అనుకోవడం కంటే పరంలోని క్యాలెండర్లో ఒక చిన్న చెక్ మార్క్ వచ్చింది, దేవునితో ఈ వారం సమయం గడిపినందుకని. నాకు అసహ్యం ప్రజల్ని అడిగినప్పుడు ఇలా అంటే చర్చికి వెళ్తాను. మన జవాబులు దానికంటే వేరుగా ఉండాలి కాదా? మనం చర్చికి వెళ్ళాలి, అయితే అది చాలా చిన్న భాగం కావాలి మన మొత్తంగా ఉండే దేవునితో మన పూర్తి జీవితపు పూర్తి నడకలో. మనం అక్కడికి వెళ్ళి నేర్చుకోవాలి, తర్వాత లోకంలోనికి వెళ్ళి నేర్చుకున్న దాన్ని జీవించాలి. దేవుడు మనల్ని ప్రేమిస్తాడు షరతులు లేకుండా. మన కోసం ఆయన కుమారుని మరణించడానికి పంపాడు, మన పాపాలకు వెల చెల్లించడానికి, పాపిగా మనకు అర్హత ఉన్న శిక్షను తీసుకోవడానికి. సాతాన్ని ఓడించాడు, మృతుల్లోంచి లేచాడు. నాకు ఏ ఇతర మతంలో అయినా సజీవంగా ఉండి నాకు తెలిసిన ఒకే ఒక దేవుడు. ఎవరైనా మరణించిన వ్యక్తినో లేక దేవుణ్ణో ఎందుకు సేవించాలి అనుకుంటారు? ఆమేన్.
తిరిగి కొంచెం సేపట్లో ఈనాటి బోధనకు తిరిగి వెళ్దాం. అయితే ముందుగా మాట్లాడాలి అనుకునేది ముఖ్యమైన నిర్ణయం మీరు మీ జీవితంలో తీసుకోవాల్సిన దాని గురించి. అది మీ నిత్య జీవనాన్ని ఎక్కడ గడుపుతారన్నదే, అది మిగతా మీ జీవితంతో ఏం చేస్తారన్నదే. ఈ భూమి మీద జీవించినంతకాలం క్రీస్తును అనుసరించాలన్న నిర్ణయం తీసుకున్నారా? చూడండి, అది ఒక నిర్ణయం, ఫీలింగ్ కాదు. ఎక్కువగా ఎన్నో ఫీలింగ్స్తో జీవిస్తాం, అలా చేయకూడదు మనం. దేవుని వాక్యం సత్యం, శక్తివంతమైంది. బైబిల్ చెప్తుంది దేవుడు ఆయన ఏకైక కుమారుణ్ణి మన కోసం మరణించడానికి పంపాడని, ఆయనతో సంబంధాన్ని పెట్టుకోవడానికి, సన్నిహిత సంబంధం కొరకు, మన పాపాలు క్షమించబడేలా నూతన జీవితాన్ని పొందడానికి. దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించిన అందువలన తన ఏకైక కుమారుని మన కోసం పంపాడు. ఆయనలో నమ్మకం ఉంచువాడు నాశనం కాకుండా నిత్య జీవనాన్ని పొందుతాడు. నాకు ఆ పదం ఇష్టం ఎవరైనా సరే, లేదా మరికొన్ని ఆధునిక అనువాదాల్లో ఉంది ఎవరికైనా. బైబిల్లో మనం చూసే అన్ని వాగ్దానాలు ఎవరికైనా తెలుసా ఏమిటో? నేనే ఆ ఎవరినైనా, మీరు ఆ ఎవరైనా. దేవుడు మనుషులకు మర్యాదనివ్వడు. మీరు తెలుసుకోండి, ఒకవేళ మీకు నూతన ఆరంభం కావాలంటే, మంచి ఫ్రెండ్ కావాలంటే, మీ పాపాలు క్షమించబడ్డాయని తెలుసుకోవాలంటే, మీకు గొప్ప భవిష్యత్తు ఉందని తెలుసుకోవాలంటే, అప్పుడు మీరు ఎవరైనానే మీ జీవితంలో దేవుని ప్రతి వాగ్దానం జరగడం చూడగలరు. ఎక్కువగా మన జీవితాన్ని క్రీస్తు వైపుకు తిప్పడానికి సందేహిస్తాం, ఎందుకంటే ఆశ్చర్యంగా ఉంటుంది దాని అర్థం ఏమిటి అని. నేను అప్పటికే కోరుకున్నవన్నీ చేయవచ్చునా, లేక దేవుడు నా నుంచి చాలా వాటిని కోరతాడా, నాకు చేయడం ఇష్టం లేనివి? మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. మీ జీవితాన్ని నడిపించే మంచి కార్యాన్ని చేశారా? మీ నిర్ణయాల ఫలితాలతో మీకు తృప్తిగా ఉందా? బహుశా లేదు. ఎందుకంటే మీరు నేను చెప్పేది వినుంటారు, ఒకవేళ మాతో ఉన్నంత వరకు, మీరు వినగలిగినంత వరకు. కనుక మీరు అర్థం చేసుకోండి, దేవుడు మిమ్మల్ని సృష్టించాడని, ఆయనకి మాత్రమే మీ జీవితాన్ని సరిగ్గా ఎలా నడపాలో తెలుసు అని. దేవుడు ప్రేమిస్తున్నాడు. ఆయన చేసే ప్రతిదీ మీ మంచి కొరకు, మీ లాభం కొరకే. తెలుసా? శుభవార్త ఏమిటంటే క్రైస్తవులంగా రక్షణకర్తను సెలబ్రేట్ చేసుకుంటాం. మనం సజీవ దేవుడిని ఆరాధిస్తూ ఉన్నాం. చాలా మతాలు గతంలో జీవించి ఉన్న ఎవరినో ఆరాధిస్తున్నారు. అయితే మరణించి వాళ్ళు ఎప్పుడో మరణించిన వ్యక్తి వారికి బోధించిన సూత్రాలతో జీవించాలనుకుంటున్నారు. అయితే మనం సజీవుడైన రక్షణకర్తని నమ్ముతున్నాం, పునరుద్ధానుడైన రక్షణకర్త. మీకు పునరుద్ధానపు కథ అనే దానిలోని భాగాన్ని చదివి వినిపిస్తాను. మార్కు పదహారు ఆరంభంలో చెప్తుంది, ఒకటవ వచనం, విశ్రాంతి దినము గడిచిపోగానే, అంటే సూర్యుడు అస్తమించిన తరువాత, మగ్దలేనే మరియయు యాకోబు తల్లి అయిన మరియు సలోమేయు వచ్చి యేసు శరీరమునకు పూయవలనని సుగంధ ద్రవ్యములు కొన్రి.
మానవకోటి పాపములకై యేసు శిలువ మీద మరణించాడు. ఘోరమైన, ఎంతో ఘోరమైన బాధాకరమైన శిలువ మరణాన్ని ఇప్పుడు ఆయన మరణించాడు. స్త్రీలు ఆయన శరీరాన్ని అభిషేకించబోతున్నారు. అది ఆనాడు ఒక ఆచారం. వారు ఆదివారమున పెందలకడ లేచి సూర్యోదయం అయినప్పుడు సమాధి వద్దకు వచ్చుచుండగా సమాధి ద్వారం నుండి మన కొరకు ఆ రాయి ఎవడు పొర్లించునని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. వారు వచ్చి కన్నులెత్తి చూడగా రాయి పొర్లింపబడి ఉండుట చూచిరి. వాళ్ళు ఆశ్చర్యపోయిరి, ఇది ఎలా జరిగిందని, ఎందుకంటే ఆ రాయి ఎంతో పెద్దది. అప్పుడు వారు సమాధిలో ప్రవేశించి తెల్లని నిలువుటంగి ధరించుకొని ఉన్న ఒక పడుచువాడు కుడివైపున కూర్చుండుట చూచి మిగుల మిగుల కలవరపడిరి. ఖచ్చితంగా ఆశ్చర్యపోయి ఉంటారు, ఎందుకంటే వాళ్ళు ఒక దూతను చూశారు. అందుకతడు వారితో, కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెదుకుచూ ఉన్నారు. ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇక్కడ లేడు. ఆయన్ను ఉంచిన స్థలము చూడ్డి. యేసు మన కోసం మరణించాడు. అయితే అయితే దేవుని శక్తి వలన ఆయన మృతుల్లోంచి లేపబడ్డాడు. అది ఎందుకంతటి శుభవార్త? ఎందుకంటే ఆయన లేపబడ్డాడు, మనము లేపబడేలా. ఆయన లేపబడ్డాడు, మనం పునరుద్ధానపు జీవితం జీవించేలా. మిమ్మల్ని ప్రశ్న అడుగుతాను, మీకు అనిపిస్తుందా మీ జీవితం గొప్పగా, శక్తివంతంగా, నాన్సెన్స్ అంతటికంటే పైకి లేపబడిందని, ఈనాడు లోకంలో జరిగే నాశనం అంతటికీ పైకి? దేవుడు మీకు ఆఫర్ చేస్తున్న జీవితం అలాంటిదే. ప్రజల్ని క్రీస్తుని తమ రక్షకునిగా స్వీకరించడానికి ఆహ్వానించినప్పుడు మనం ఏదో ప్రార్థన ప్రార్థించడానికి కాదు, ఏదో ఒక రోజున అది ఎంతో మధురంగా అయ్యి మరణించినప్పుడు పరమ యొక్క ద్వారానికి టికెట్ ఇస్తుందని. మీరు నూతన జీవితంలోనికి ఆహ్వానించబడుతున్నారు. బైబిల్ చెప్తుంది, ఎవడైనా క్రీస్తులో ఉంటే అతడు నూతన సృష్టి, పాతవన్నీ గతించిపోయి సమస్తము నూతనంగా మారతాయి. ఖచ్చితంగా ఈరోజు చూసే ప్రజలు నూతన జీవితానికి సిద్ధంగా ఉన్నారు. నూతన ఆరంభానికై విసిగిపోయారు. నేరభావం చుట్టూ ఈడ్చుకుంటూ శిక్షావిధితో, పాపపు అవమానాలతో, ఇప్పటి వరకు చేసిన ప్రతి తప్పుకై మీకు ఎంతో ఇష్టం ఇప్పుడే నూతన ఆరంభం చేయడం. మీకెంతో ఇష్టం మీ మీద నుంచి బరువు తీసివేయబడితే క్రీస్తులో నూతన సృష్టిగా ఉండడం అన్నా. దేవుని రక్షణావరాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారా? మీకు అవకాశాన్ని ఇస్తాం అలా చేయడానికి. ప్రోగ్రాం కొనసాగిస్తుండగా, ఇక్కడ ఫ్లోరిడాలోని టెంపాలో బోధిస్తుండగా అయితే గుర్తు చేస్తున్నాను, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని. మీరు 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 ఒక ఎవరైనా సరే మీరు ఒక సజీవ రక్షకుని డైనమిక్గా ఉండే వ్యక్తిగత సంబంధంలోనికి ఆహ్వానించబడుతున్నారు. మీ లోపలికి వచ్చి నివసించాలనుకుంటున్నాడు పునరుద్ధానుడైన రక్షకుడు. అపస్తుడైన పౌలు చెప్పింది నాకు ఇష్టం అన్నాడు, ఆయన్ని ఆయన పునరుద్ధానపు శక్తిని తెలుసుకోవాలనుంది, నేను శరీరంలో ఉండగానే పైకి లేపగలిగే శక్తిని అని. పౌలన్నాడు ఆయన్ని తెలుసుకోవాలి, అయితే ఆయన పునరుద్ధానపు శక్తిని తెలుసుకోవాలి. మీరు తప్పు ఆలోచన నుంచి తిరిగి లేపబడగలరు. గతంలోని బాధ మరియు గాయం నుంచి బయటకు లేపబడగలరు.
అవమానించబడ్డారేమో లేదా నిందించబడ్డారో ఎవరి చేతనో అనుకుంటున్నారు, ఎన్నడూ జయించలేమని, ఎల్లప్పుడూ సెకండ్ రేట్ జీవితమే ఉందని. అయితే చెప్తున్నాను, మనకు లేపబడ్డ రక్షణకర్త ఉన్నాడు. అంటే దాని నుంచి తిరిగి లేపబడగలరు, దాని నుంచి బయటకు లేపబడి సరికొత్త నూతన జీవితాన్ని ఆరంభించగలరు. నా జీవితంలో మంచి ఆరంభం లేదు, చిన్న వయసులో అబ్యూస్ చేయబడ్డాను. అయితే ఎలా ఆరంభిస్తారు అన్నది ముఖ్యం కాదు, ఎలా ముగిస్తారు అన్నదే ముఖ్యం. మీ జీవితపు ఆరంభం మీకు నచ్చలేదేమో, ప్రస్తుతం ఎలా ఉందో కూడా నచ్చడం లేదేమో. అయితే చెప్తున్నాను, దేవునితో సంబంధాన్ని పొందగలరని తెలుసుకోండి. అది మిమ్మల్ని మీ ముగింపుని ప్రేమించే చోటుకి తీసుకుని రాగలదు. ఆయనతో నిత్య జీవనాన్ని గడపవచ్చు. అయితే ఇక్కడ ఉన్నప్పుడు అద్భుతమైన జీవితాన్ని పొందవచ్చును. నేను ఫ్లోరిడాలోని టంపాలో చేస్తున్న బోధన కొనసాగిస్తాను. ఎలా ఈ అద్భుతమైన ఆశ్చర్యకరమైన గొప్ప దేవునితో వ్యక్తిగత సంబంధాన్ని పొందడం గురించి క్రీస్తు ద్వారా అని. మీ మనసులో మీరు నమ్మితే, నోటితో ఒప్పుకుంటే, యేసు ఎవరని చెబుతాడో అదే ఆయన అని, ఆయన ఏం చేశానని చెప్పాడో అది చేశాడని, అప్పుడు ఆయన మన పాపాలను క్షమిస్తాడు, మీలో నివసించడానికి వస్తాడు, దేవుని గృహంలో మీరుండవచ్చును. అది అత్యంత ఉత్సాహకరమైంది. ఆ విషయాన్ని నేను క్రమంగా గుర్తు చేసుకుంటాను, దేవుడు నాలో నివసిస్తున్నాడని. అలాగే మీలోనూ మనం దేవుని గృహాలము. అంతకంటే సన్నిహితంగా వెళ్ళలేరు. బహుశా ఇక్కడున్న చాలామంది ప్రతి కాన్ఫరెన్స్లో లానే చాలామంది క్రీస్తుని మీ రక్షకునిగా స్వీకరించలేదు. కారణం ఏదైనా సరే మీరెన్నడూ సరెండర్ కాలేదు. బహుశా మనం రక్షణ పొందామని నమ్మితే కేవలం యేసునే కాదు కోరుకునేది, మనం మనల్ని ఆయనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలి. పశ్చాత్తాపం అంటే వెనక్కి తిరిగి మరొక దిశలో వెళ్ళడం. కనుక కేవలం మీరొక పాపి అని తెలుసుకోవడమే కాదు, లేదా మీ పాపాలకు సారీ ఫీల్ అవ్వడమే కాదు, వాటికి దూరంగా వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి. మనకు తెలుసు అలా చేయడానికి దేవుని సహాయం కావాలని. మనకు తెలుసు కొన్నిసార్లు అది మన జీవితంలో వర్కౌట్ చేయవలసిన క్రమం అని. అయితే అయితే మనం దేవుడు జీవించమన్నట్లుగా జీవించాలి. అది కావాలనుకుంటే, జీవితాన్ని సరెండర్ చేయడానికి సిద్ధంగా ఉంటే మన పాపాలను క్షమిస్తాడు ఆయన. మనల్ని కడిగి శుభ్రపరిచి మన లోపల నివసించడానికి వస్తాడు. అప్పుడు అద్భుతమైన ప్రయాణాన్ని ఆరంభించవచ్చును, ఆశ్చర్యకరమైన ప్రయాణాన్ని. అదేదో ఒకసారి చేసేది కాదు. ఒకటి చెప్తాను, ఈరోజు ఆ నిర్ణయం తీసుకుంటే అది మీరు నాతో కలిసి ఇక్కడ పాపుల ప్రార్థన చేయడం గురించి కాదు, తర్వాత కొంచెంగా బైబిల్ చదవడానికి ట్రై చేయడం, చర్చికి తప్పకుండా వెళ్ళి రోజు ప్రార్థనలు చేయడమో అంటే దేవునితో ఆశ్చర్యకరమైన ప్రయాణంలో అడుగు పెడతారు. అక్కడ ఆయన మీరు చేసే ప్రతి దానిలోనూ ఇన్వాల్వ్ అవుతాడు. మిమ్మల్ని పైనుంచి క్రిందకు, కుడివైపున పైకి, లోపల నుంచి బయటికి తిప్పివేస్తాడు. కమాన్, ఆమేన్.
నేను చెప్పే సంబంధాన్ని పొందలేరు ఒకవేళ మీరు దేవుణ్ణి ఆదివారం ఉదయం చిన్న బాక్స్లో పెట్టడానికి ట్రై చేస్తే. మన జీవితంలోని ప్రతి గదిలోనికి ఆయన్ని రానివ్వాలి. మీరు ఆయన్ని మీ వినోదపు గదిలోనికి, మీ డబ్బు గదిలోనికి, మీ సంబంధాల గదిలోనికి, జీవితంలోని ప్రతి ఏరియాలోనికి రానివ్వాలి ఆయన్ని. మీకు విషయం చెప్తాను, దేవుడు ఎన్నడూ ఎన్నడూ కూడా మర్చిపోకండి, దేవుడు ఎన్నడూ కూడా మనకది శ్రేష్టమైంది కాకుంటే దేన్ని చేయమని చెప్పడు. ఒకవేళ మనం దాన్ని చేస్తే ఆయన కూర్చుని వాళ్ళు దుఃఖంలో బాధపడుతూ ఉంటే చూడ్డానికి ఆయన వాళ్ళని చేయమని చెప్పింది కష్టమైనందున తెలుసా. కొన్నిసార్లు ప్రజలు ఇలా అనడం విని నిజంగా నేను అలసిపోతాను. ఏమనంటే క్రైస్తవ జీవితం జీవించడం నిజంగా చాలా కష్టం. మీకు విషయం చెప్పనా? ఇది కష్టం కాదు. ఫులాన్ పాపిగా ఉండడం కష్టం, అదే కష్టం. హ్యాంగ్ ఓవర్లు ఉండటం కష్టం. మనసు నిండా అసహ్యం, కోపం, ద్వేషం, పగ ఉండడం కష్టం. అసూయ, శత్రుత్వం కష్టం. అవన్నీ వస్తువులు, డ్రగ్స్ కష్టం, వ్యభిచారం కష్టం, అలాంటి విషయాలు కష్టం. దేవునితో నడవడం కష్టం కాదు, కష్టం కాదు. కనుక అపవాదిని ఆ అబద్ధం మీ బుర్రలో ఉంచనివ్వకండి. అప్పుడు మీరంటారు నిజంగా చాలా కష్టం, చేయలేను. మీరు ఈరోజు చేయవలసింది నమ్మడమే. అది కష్టం కాదు. <laughs> మీరు గందరగోళమని, మీరు మీకు సహాయం చేసుకోలేరని, మీరు మార్చుకోలేరని, దేవుడు మాత్రమే సహాయం చేయగలడని, ఆయన లోపలికి రానివ్వకుండా గందరగోళంగానే ఉంటారని. అదెంతో సింపుల్. మీరంటే చూడు జాయిస్, నేను ఎన్నడూ నా జీవితాన్ని క్రీస్తుకి సరెండర్ చేయలేదు, ఈరోజు చేయాలనుంది, మీతో కలిసి ప్రార్థిస్తాను. లేదా అనవచ్చు, దేవుని సేవించడానికి ట్రై చేశాను, వెనక్కి జారాను, తిరిగి పాపంలో జీవించాను, అండ్ గాష్ నాకు తెలియదు దేవుడు తిరిగి స్వీకరిస్తాడా అని. నిరీక్షణ ఉంది ఈరోజు ఇక్కడకు వచ్చినప్పుడు. అయితే ఒక గ్రూప్ నిజంగా నేను వెంట పడాలనుకునేది, ఎక్కువగా పట్టించుకునేది ధార్మిక గుంపుని గురించే. అమర్యాదగా అనడం లేదు, యేసు ధార్మిక ప్రజల గురించి మాట్లాడాడు. యేసు మరణించింది మనం మతాన్ని పొందడానికి కాదు, మనం సన్నిహితమైన వ్యక్తిగత సంబంధాన్ని ఆయన ద్వారా దేవునితో పొందడానికి. కనుక నేను నమ్ముతాను, చాలామంది ఉన్నారు చర్చికి విశ్వాసపూర్వకంగా వెళ్ళేవారు, వాళ్లకు దేవునిలో నమ్మకం ఉంది, ఆయన కుమారుడు వాళ్ళ కోసం శిలువ మీదకు వెళ్ళాడన్న నమ్మకం వాళ్ళు నేర్చుకుంది అదే, నమ్మేది దాన్నే. అయితే నాకు తెలీదు అది వాళ్ళ మనసులో ఎక్కువ వాస్తవంగా ఉందని. కొంతమంది తెలుసుకున్న ప్రవర్తనతో సవాళ్ళను చేస్తారు. వాళ్ళది వాళ్ళ అమ్మమ్మ చేసినందుకు చేస్తారు, మా అమ్మ చేసింది కనుక అందుకనే వాళ్ళు దాన్ని చేస్తారు. సామాజికంగా అంగీకరించబడింది చేసే పని. మీకు ఇది చెప్పాలి అయితే మీ బాటం అరిగిపోయేంత వరకు చర్చిలో కూర్చోవచ్చు, మీరు క్రైస్తవులు కాలేరు. మిమ్మల్ని క్రైస్తవులుగా చేసే ఒకే ఒకటి ఏమిటంటే క్రీస్తుని స్వీకరించడమే మూలంగా, పూర్తిగా, పూర్ణంగా మీ జీవితంలోనికి. మీలో ఆయన చేయాలనుకున్నది చేయనివ్వాలి. కనుక మీరు ఆ మంచి చిన్న ధార్మిక ప్రజల్లో ఒకరేమో ఒకలా మిమ్మల్ని కుదిలిస్తున్నాను, మీ ఆలోచన గందరగోళం చేస్తూ మీరు ఎలా అంటే గాష్ నాకు తెలియదు కూడా ఇక్కడ ఉన్నందుకు సంతోషంగా ఉందా అని. మీకు నిజం తెలుసుకోవాలని లేదా? సత్యం మిమ్మల్ని విడుదల చేయనిచ్చేలా? తప్పు పని చేయడానికి బదులుగా మీ సొంత మంచి కార్యాల వలన పరమునకు వెళ్ళలేరు. ఏ స్త్రీ పురుషుడు తమ సొంత మంచి కార్యాల వలన పరమునకు వెళ్ళలేరు. ఎంతగా చర్చికి వెళ్ళినా, ఎన్ని మంచి కార్యాలు చేస్తున్నా, ఎంతగా ఇచ్చినా, ఎంతగా ప్రార్థించినా, బైబిల్ అధ్యయనం చేసినా మనల్ని పరమునకు చేర్చలేదు. మనం అవన్నీ చేస్తాం దేవుడు మనకేదో చేయడానికి కాదు, కానీ ఆయన మన కోసం చేసిన దానివల్లనే. ఆయన మన కోసం ఏం చేశాడో దానివలన. దేవుడు అమ్మకానికి లేడు, ఆయన మీరు కొనలేరు. మీరు చేయగల ఒకే ఒకటి సరెండర్ అవ్వడం. ఎన్నడూ రక్షణ పొందుకుంటే తిరిగి జీవితాన్ని కమిట్ చేయాలంటే, లేదా ఇలా అంటే జాయిస్ ధార్మికంగా ఉంటాను, నిజంగా తెలియదు తిరిగి జన్మించానో లేదో, నాతో కలిసి ప్రార్థించండి. లేచి నిలబడండి, సిగ్గుపడకండి, భయపడకండి. మనం ఇప్పుడే ప్రార్థన చేద్దాం. కమాన్, అది బాగుంది. ఆమేన్. ఆయన మీ లోపలికి వచ్చి ఆయన మిమ్మల్ని చేయాలనుకున్నది చేస్తాడు. ఆమేన్. ఆల్ రైట్, ఇప్పుడు అందరం గట్టిగా ప్రార్థన చేద్దాం. అది ముగిసిన తర్వాత తెలుసా మీరు ఏమైనా ఫీల్ అవుతారు, ఏమీ ఫీల్ కాకపోవచ్చు. అయితే పాయింట్ ఏమిటంటే నిజాయితీగా ఉంటే, ఊ మీకు విషయం చెప్తాను, దేవుడు ఏదో ఆరంభిస్తాడు మీలో. ఓ బడి, అది మంచిదే అవుతుంది. చెప్పాలంటే ఇది మీ అసలైన బర్త్డే ఇక్కడ ఇప్పుడు. ఆమేన్. అందరం ప్రార్థన చేద్దాం. తండ్రి దేవా, నువ్వంటే ప్రేమ, నాకు నువ్వు కావాలి. నేను ఒక పాపినని తెలుసు, నాకు నేను హెల్ప్ చేసుకోలేను. యేసు, నిన్ను నమ్ముతున్నాను, నా కోసం మరణించావని, నా పాపాలకు వెల చెల్లించావని, నాకు బదులుగా శ్రమ పడ్డావు, మృతుల్లోంచి లేచావని నమ్ముతాను. నువ్విప్పుడు సజీవుడవని నువ్వు వచ్చి నాలో నివసించు, నన్ను కడిగి శుభ్రపరచు, నన్ను నూతనంగా చెయ్యి, సరికొత్త ఆరంభాన్నివ్వు, నూతన సృష్టిగా చెయ్యి. నాకు నువ్వు కావాలి. పాపానికి దూరంగా వెళుతున్నాను. ఎలా ఉన్నానో అలా స్వీకరించు. ఇప్పుడు నువ్వు నేను ఎలా ఉండాలంటే అలా చెయ్యి. సరెండర్ అవుతున్నాను, నిన్ను స్వీకరిస్తున్నాను. ఇప్పుడు నన్ను ప్రేమిస్తున్నావని నమ్ముతున్నాను. తిరిగి జన్మించానని నమ్ముతున్నాను. పరమునకు వెళ్ళే మార్గంలో ఉన్నాను. ప్రయాణాన్ని ఆనందిస్తాను. ఆమేన్. దేవునికి స్తుతులు చెప్పండి. అద్భుతం. మీరు రక్షణ ప్రార్థన కానీ ప్రార్థించి ఉంటే సరికొత్త రోజుకి స్వాగతం, అలాగే నూతన జీవితానికి. నేను మీకు చెప్పడం లేదు ప్రతిదీ ఈజీగా ఈజీగా ఈజీ ఈజీగా ఉంటుందని. దాని అర్థం ఏమిటంటే మీకు నూతన అవకాశం ఉంది తెలుసుకోవడానికి, నూతన జీవితపు విధానాన్ని. వేరుగా ఎలా ఆలోచించాలో నేర్చుకోవాలి, వేరుగా ఎలా మాట్లాడాలో. ఎందుకంటే బైబిల్ చెప్తుంది ఇద్దరు ఏకీభవించకుండా ఎలా కలిసి నడవగలరని. మీరు దేవుని వాక్యాన్ని తెలుసుకుని మీ సంభాషణలో ఆరంభించాలి, మీ ఆలోచన జీవితంలో ఏకీభవించడానికి. దేవుడు ఆయనతో నడవాలంటాడు, అద్భుతమైన జీవితాన్ని పొందాలంటాడు. యేసును పంపి మీకోసం మరణించి వెల చెల్లించింది. అయితే మీరు దేవునిలో ఆలోచించడం నేర్చుకోవాలి, మాట్లాడడం. దేవునితో నడకంటే అర్థం అదే. ఉదాహరణకు గతంలో మీ గురించి మీకు తక్కువ అభిప్రాయం ఉండేదేమో, ఏమో మీ గురించి మీరు ఎన్నో చెడువైన ప్రతికూలమైన విషయాలను చెప్పేవారేమో. అయితే ఇప్పటి నుంచి మీరు అలా చేయకూడదు. బైబిల్ మీ గురించి ఏం చెప్తుందో అదే చెప్పాలి. మీరు అది ఫీల్ కాకపోవచ్చు, అయితే బైబిల్ మీ గురించి ఏం చెప్తుందో అది చెప్పండి. త్వరలోనే అది మీ జీవితంలో వాస్తవం అవుతుంది. ఉదాహరణకు బైబిల్ దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడని చెప్తే కనుక మీరు ఇలా అనాలి, దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు. బైబిల్ చెప్తుంది ఇప్పుడు క్రీస్తు యేసులో ఉన్న వారికి శిక్షావిధి అనేది లేదని. మీరు ఇలా అనాలి, నేనెలా ఫీల్ అయినా సరే నా పాపాలు క్షమించబడ్డాయి, నా మీద నేరం మోపడలేదు, దేవుడు నన్ను రక్షించాడు, నాలో కార్యం చేస్తున్నాడు, ప్రతిరోజు నన్ను మారుస్తున్నాడు. అపవాది వచ్చి మీ చెవులో అబద్ధాలు చెప్తాడు, మీరెన్నడూ మారరు అని ఆలోచించాలా చేస్తాడు. ఇంకా ఏమీ జరగలేదు ఆ రోజు టీవీలో జాయిస్తో కలిసి ప్రార్థించినప్పుడు అని. రక్షణ పొందామనుకుంటున్నావా? నువ్వు పొందలేదు, నీలో అసలు ఎటువంటి మార్పు లేదు. అయితే మీరు అతనికి గుర్తు చేయాలి క్రీస్తుని విశ్వాసంతో స్వీకరించామని, ఏమనంటే ఆయన మీలో కార్యం చేస్తున్నాడు అని. ప్రతిరోజు మీ జీవితం మరింత మరింత మరింతగా మెరుగవుతుందని అన్ని విధాలుగా. ఎఫ్సి రెండు పది చెప్తుంది, మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. మీరు ఆ ప్రార్థన చేసినప్పుడు అదే జరిగింది. వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై. దేవుని వద్ద మీకోసం మంచి జీవితం ఉంది, అందులో మంచి కార్యాలు చేయవలసినవి ఉన్నాయి.
చెడు చేయడానికి బదులు మంచి కార్యాలను ఎలా చేయాలో నేర్చుకోగలరు. అసలు మీరు తిరిగి జన్మించడం అంటే అర్థం ఏమిటి? నాకిది ఇలా వివరించి చెప్పడం ఇష్టం. బైబిల్ మొదటి యోహాను మూడు తొమ్మిదిలో చెప్తుంది, దేవుని మూలముగా పుట్టినవాడు తిరిగి జన్మిస్తాడు. అదే విషయం జరిగింది మీరు ప్రార్థించినప్పుడు. దేవుని మూలముగా పుట్టిన ప్రతివాడు కావాలని తెలిసి అలవాటు ప్రకారముగా పాపము చేయడు. దానర్థం పాపం చేయరనో తప్పులు చేయరనో కాదు. అయితే చెప్తుంది మీ లోపల ఈ నూతన జీవితం నివసిస్తుందని. ఆత్మ మనిషి దేవునికై సజీవుడైనందున తిరిగి జన్మించారు. చూడండి, మీరు కావాలనో తెలుసో నిరంతరం పాపాన్ని చేయలేరు. అది బాధ పెడుతుంది అలా చేయడానికి ట్రై చేస్తే. ఎందుకు? ఎందుకంటే దేవుని స్వభావం ఇప్పుడు మీలో ఉంది. ఆయన జీవిత సూత్రం మీలో ఉంది. దీన్ని ఆయన బీజము అంటుంది. యాంప్లిఫైడ్ బైబిల్ దాన్ని దైవికమైన దేవుని బీజము అంటుంది. అది మీలో నిలిచి ఉంటుంది. దానిలా వివరించడం ఇష్టం. ఒక స్త్రీ తన భర్త వలన గర్భం ధరిస్తే అతని బీజం ఆమె గర్భంలో సహజంగా నాటబడుతుంది. అక్కడ ఒక బిడ్డ ఎదగడం ఆరంభిస్తుంది. చూడండి, దేవుని బీజం అంటే యేసుక్రీస్తే మన ఆత్మ గర్భంలో నాటబడుతుంది. యేసును ప్రభువుగా రక్షకునిగా స్వీకరించినప్పుడు మనలో ఒక బీజం ఉంటుంది. తిరిగి జన్మించిన క్రైస్తవులుగా దేవుడు అయిన ప్రతిదీ కూడా. దాని గురించి ఆలోచించండి. మీరు ఆ ప్రార్థన చేసినప్పుడు, ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు, మీ విశ్వాసం ద్వారా దేవుని వద్దకు చేరుకున్నప్పుడు మీలో నివసించడానికి వచ్చాడు ఆయన. దేవుని బీజం మీలో నివసించడానికి వచ్చింది. ఇప్పుడు అన్ని రకాల అద్భుతమైన కొత్త అవకాశాలు మీలో నివసించడానికి ఉంది. వేరుగా ఆలోచించడం నేర్చుకోగలుగుతారు. వేరుగా మాట్లాడడం, వేరుగా ప్రవర్తించడం, స్వార్థంగా స్వార్థపరత్వంతో ఉండడానికి బదులుగా ఇతరులను ప్రేమించే వారిగా, ఇవ్వాలనుకునే వారిగా ఉండవచ్చు. కృంగిపోయి నిరాశతో ఉండనక్కర్లేదు. శాంతి సమాధానాన్ని పొందవచ్చును. ఎన్నో అద్భుతమైనవి లభ్యమవుతాయి. ఎందుకంటే దేవుడు ఆ బీజాన్ని మీలో నాటాడు కనుక. మీకు మరొక శుభవార్త, మీరు ప్రోగ్రామ్ని చూస్తూనే ఉండండి. నేను చెప్పినట్లుగా మీరు ఎన్నడూ ఏ తప్పులు చెయ్యరు అని కాదు. జీవితంలోని ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉండదు. దేవుడు మీలో నివసించడానికి వచ్చాడు. ఏదైనా అవసరత ఉన్న ప్రతిసారి మీకు సహాయం చేయడానికి ఉంటాడు. బైబిల్ మొదటి యోహాను ఒకటి తొమ్మిదిలో చెప్తుంది, మనం మన పాపాలను ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుణ్ణు కనుక ఆయన మన పాపాలను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. కనుక అనుకుందాం, ఈరోజు మీరు నాతో ఆ ప్రార్థన చేసి నూతన జీవితం కొరకు ఎదురు చూస్తున్నారు అని. అయితే రేపు మీ టెంపర్ పోయి చెడుగా ప్రవర్తించవచ్చును. అప్పుడు శత్రువు వచ్చి ఇలా అంటాడు, నీకు ఏమీ జరగలేదు, నువ్వు మారలేదు. అప్పుడే మీరు ఇలా అనాలి, అపవాది నువ్వు అబద్ధికుడవు, దేవుడు నాలో కార్యం చేస్తున్నాడు. వెంటనే ఇలా అనండి, తండ్రి పాపపు కోపాన్ని నీతో ఒప్పుకుంటున్నాను, నన్ను క్షమించి శుభ్రపరచమని అడుగుతున్నా. ఏమిటో తెలుసా? ఆయన క్షమిస్తాడు. ఎల్లప్పుడూ మీలో ఆయన కార్యం చేస్తాడు కనుక.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి జాయిస్ మేయర్ డాట్ ఓఆర్జీ. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయిస్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.